Welcome to Vani kitchen. ఈరోజు మనం కొర్ర రొట్టె గోంగూర పప్పును తయారు చేసుకుందాం. ముందుగా గోంగూర పప్పును ఎలా తయారు చేయాలో చూద్దాం. దీన్ని తయారు చేయడానికి కావాల్సింది గోంగూర. దీనిని పుంటికూర అని కూడా అంటారు. చూడండి, దీనిని ఎంచుకునే ముందు ఈ అంచులు అనేది కొద్దిగా ఈ విధంగా ఎర్రగా ఉన్నటువంటి పుంటికూరను చూసి తీసుకోవాలి. ఈ కాడలు కూడా కొద్దిగా ఎర్రగా ఉండాలి. అలాంటి పుంటికూర అయితే మనకు పుల్లగా టేస్టీగా మనకు పప్పు అనేది తయారవుతుంది. అదేవిధంగా శనగపప్పు హాఫ్ కప్ కన్నా కొద్దిగా ఎక్కువగా, అంటే మినిమం ఫిఫ్టీ గ్రామ్స్ పప్పును తీసుకొని దీనిని పదిహేను ఇరవై నిమిషాల పాటు నానబెట్టి ఉంచాలి. ఈ విధంగా నానబెట్టడం వల్ల మనకు పప్పు అనేది త్వరగా తయారవుతుంది. ఆ తర్వాత పెద్ద సైజులో కట్ చేసి ఉంచిన ఉల్లిపాయ ముక్కలు, వీలైతే వీటికి సాంబార్ ఉల్లిపాయని వాడినా కానీ ఎంతో బాగుంటుంది. ఆ తర్వాత పచ్చిమిర్చి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి ఉంచాలి. అయితే ఈ పచ్చిమిర్చి అనేది కారం తక్కువగా ఉన్న మిరపకాయలను చూసి తీసుకుంటే పప్పు అనేది టేస్టీగా తయారవుతుంది. ఒకవేళ చిన్నపిల్లలకి ఉంటారు అనుకుంటే మనం వీటి బదులుగా పచ్చిమిర్చి పేస్ట్లా తయారు చేసి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈ పుంటికూర పప్పులో ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటే మనకు పప్పు అనేది రుచిగా తయారవుతుంది. ఆ తర్వాత తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పసుపు, జీలకర్ర మెంతుల పొడి, అంటే జీలకర్రను మెంతులను సపరేట్గా వేయించి పొడి చేసి పెట్టినది, నూనె, ఉప్పు. మనం ముందుగానే పప్పును అనేది కడిగి నానబెట్టి ఉంచాం కాబట్టి డైరెక్ట్గా కుక్కర్లో వేసేసుకోవాలి. ఈ నానబెట్టిన నీళ్ళతో పాటు సగం కప్పుకు ఎక్కువగా మనం ఫిఫ్టీ గ్రామ్స్ శనగపప్పును వేసుకున్నాం కాబట్టి ఒక నాలుగు కప్పుల నీళ్లను వేసేసుకుందాం. ఆ తర్వాత ఇందులోనే కట్ చేసి ఉంచిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఆ తర్వాత వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలు అనేది కూడా మనం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఆ తర్వాత పసుపు వేసేసి మూడు లేదా నాలుగు విజిల్స్, అంటే పప్పు అనేది మనం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, పప్పు అనేది ఉడికిందో లేదో చూద్దాం. ఉడికిపోయింది. చూడండి, నీళ్ళు అనేది ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఇప్పుడు తగినంత సాల్ట్ని వేసేసుకుందాం.
ఆ తర్వాత శుభ్రంగా కడిగిన పుంటికూరని కూడా వేసేసుకుందాం. ఇక్కడ ఫిఫ్టీ గ్రామ్స్ పప్పు అనేది తీసుకున్నాం కాబట్టి మామూలుగా రెండు పిడికిళ్ళు లేదా ఒకటి పెద్ద సైజు కట్ట అయితే సరిపోతుంది. వేసేసి కలుపుకుందాం. పప్పు అనేది మరీ పలుకు పలుకుగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఆ తర్వాత మనకు ఈ కూరతో పాటు మళ్ళీ ఉడకాల్సి ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్కి కొద్దిగా ఎక్కువగా జీలకర్ర మెంతుల పొడిని వేసుకోవాలి. దీనిని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నాం. నీళ్ళు అనేది ఏమాత్రం ఎక్కువగా కాలేదు. ఒకవేళ ఎక్కువగా అయినాయి అనిపిస్తే అంతకంటే ముందుగానే మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే పప్పు అనేది మెత్తగా కాదు. అంతేకాకుండా మనకు నీళ్లు కూడా ఇంకిపోయి త్వరగా మనకు పప్పు అనేది తయారవుతుంది. అంతేకాని నీళ్ళు అనేది మధ్యలో చల్ల నీళ్ళని వేయడం వల్ల పప్పు రుచి అనేది సరిగ్గా రాదు. అవసరం అనుకుంటే వేడి చేసి వేసినా పర్వాలేదు, కానీ చల్ల నీళ్ళని మాత్రం వేయకుండా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసి పప్పు గుత్తితో ఒకసారి ఈ విధంగా అనుకోవాలి. పుంటికూర పప్పుని మాత్రం ఈ విధంగా పప్పు గుత్తితో అనడం వల్లనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. అయితే జీలకర్ర మెంతుల పొడిని కూడా మనం చివరగా వేయకుండా పుంటికూరతో పాటే వేస్తే ఈ పప్పుకి పుంటికూరకి సమానంగా పట్టి టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు తాలింపుని తయారు చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిపాయలు, ఆ తర్వాత ఎండుమిరపకాయలు, ఆ తర్వాత కరివేపాకు. పప్పు తయారైంది. ఇప్పుడు దీనిపై మూత పెట్టేసి కొర్ర రొట్టెని తయారు చేసుకుందాం. చూడండి, ఒక గ్లాస్ వాటర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసుకుందాం. అంటే ఇక్కడ నేను ఎక్కువగా చేయట్లేదండి, కేవలం రెండు లేదా మూడు రొట్టెలను మాత్రమే తయారు చేస్తున్నాను కాబట్టి కొద్దిగా నీళ్ళని తీసుకున్నాను. ఇప్పుడు అదే గ్లాస్తో నీళ్ళు ఏ గ్లాస్తో అయితే కొలిచామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల కొర్రపిండిని తీసుకోవాలి. దీన్ని జల్లెడ పట్టి ముందే ఉంచాను కాబట్టి డైరెక్ట్గా వేసుకుంటున్నాను. చూడండి, నీళ్ళు అనేది మామూలు వేడిగా కాకుండా ఈ విధంగా మరుగుతున్నప్పుడు దీనిని పిండిలో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ పిండిని కలిపేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా చల్లనీళ్ళని అవసరం అనుకున్న విధంగా, అంటే చపాతీ పిండి మాదిరిగా గట్టిగా తడుపుకోవాలి. చేత్తో కొట్టడానికైతే కొద్దిగా పిండి అనేది లూజ్గా తడుపుకోవాలి. అదే చపాతీల కర్రతో రాకడానికైతే కొద్దిగా గట్టిగా మనం చపాతీ పిండి మాదిరిగా తడుపుకుంటే బాగుంటుంది. చూడండి, చప ఇది పిండి అనేది చాలా సాఫ్ట్గా ఈ విధంగా అయ్యేంత వరకు మనం ప్రెస్ చేస్తూ తడుపుకుంటే రొట్టె అనేది పగుళ్ళు లేకుండా మనకు చక్కగా తయారు చేయడానికి వీలవుతుంది. అయితే ఒక రొట్టె మనం అనేది చేసిన తర్వాత రెండో రొట్టె కూడా మనం పిండిని అనేది ఒకసారి ఈ విధంగా అని మళ్ళీ రెండో రొట్టెని కూడా తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో పిండిని తీసి తీసుకొని రొట్టెని తయారు చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పొడిపిండిని తీసుకొని, పొడిపిండి అనేది మళ్ళీ మళ్ళీ వేయడానికి వీలు కాదు కాబట్టి ఒకేసారి కొద్దిగా ఎక్కువగా ఈ విధంగా వేసుకొని ఇప్పుడు దీనిని ఈ విధంగా చేతితోనైనా తయారు చేసుకోవచ్చు, లేదా నాకైతే చపాతీల కర్రతో చేయడం అంటే చాలా సులభం అవుతుంది కాబట్టి ఈ విధంగా రాకి తయారు చేస్తున్నాను. ఈ పిండి అనేది ఏ విధంగా పడితే కొర్రల వల్ల లభించే ప్రయోజనాలు అంటే పీచు పదార్థం అనేది మనకు పుష్కలంగా అందుతుందో నేను ఇంతకుముందు కొర్ర పిండిని ఏ విధంగా తయారు చేయాలి అని ఒక వీడియో చేయడం జరిగింది. దానిని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, కావాలంటే అక్కడ నుంచి చూడొచ్చు. ఈ విధంగా రాకిన తర్వాత అవసరం అనుకుంటే మీద కొద్దిగా ఈ విధంగా పొడి పిండిని వేస్తూ తయారు చేసుకోవాలి. చూడండి, రొట్టె అనేది ఎంతో చక్కగా తయారైంది. ఇప్పుడు దీనిని ఇదే విధంగా పల్చగా ఉంది కాబట్టి రొట్టె నేనైతే ప్లేట్ పైకి తీసుకొని వేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన ఉండే పొడి పిండిని అనేది ఒక క్లాత్తో తీసేద్దాం. చూడండి, పిండి అనేది ఏమాత్రం లేకుండా మనం తీసేసాం. ఇప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచి పెన్నాన్ని ఐదు నిమిషాల పాటు వేడైన తర్వాత రొట్టెని వేసేసుకుందాం. ఈ విధంగా ఒక క్లాత్ని నీళ్ళలో ముంచి రొట్టె అంతా కూడా ఈ విధంగా అప్లై చేసుకోవాలి నీళ్ళను. నిజం చెప్పాలంటే జొన్న రొట్టె, సజ్జ రొట్టె వీటికంటే కూడా ఈ కొర్రపిండితో రొట్టె అనేది సాఫ్ట్గా మనకు తయారవుతుంది. చాలా త్వరగా కూడా మనం తయారు చేసుకోవచ్చు. రొట్టె కూడా మాడిపోతుంది అనే అవసరం లేదు. హై ఫ్లేమ్లోనే ఉంచి రొట్టెని కాల్చుకోవచ్చు, ఎందుకంటే త్వరగా మాడిపోదు, నిదానంగా కాలుతుంది కాబట్టి స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి తయారు చేసుకోవాలి.
చూడండి, అదేవిధంగా మిగతా పిండిని కూడా రొట్టెలుగా తయారు చేసుకుందాం. రొట్టె అనేది కాలింది రెండు వైపులా. ఇప్పుడు దీన్ని పక్కకు ప్లేట్లోకి తీసుకుందాం. ఈ చపాతీల కర్రను అనేది మరీ బలంగా కాకుండా, చపాతీపై ప్రెస్ చేసిన విధంగా కాకుండా కొద్దిగా నిదానంగా రాకితే మనకు చాలా సులభంగా ఈ రొట్టెలు అనేది తయారవుతాయి. అయితే రాకినప్పటికీ ఈ అంచులు అనేది మందంగా ఉంటాయి కాబట్టి చివరగా ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా కొట్టి తయారు చేసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న కొద్ది పిండికి మూడు లేదా బిల్ల నాలుగు రొట్టెలు తయారయ్యాయి. ఈ విధంగా మనకు ఎన్నైనా తయారు చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్గా ఈరోజు నేను పుంటికూర పప్పు తయారు చేశాను కదా. చూడండి, ఎంతో హెల్తీగా ఉండే కొర్రలతో కొర్రపిండితో రొట్టెలు, అదేవిధంగా రుచి అనేది ఎక్కువగా ఉండే పుంటికూరతో పప్పుని తయారు చేసుకున్నాం. రుచికి రుచి, అంతేకాకుండా ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ సలహాని సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.